టీడీపీ అధినేత చంద్రబాబుతో బెంగళూరు ఎయిర్పోర్టులో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మంతనాలు జరపడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిపోయింది. చంద్రబాబు డీకే శివకుమార్ భేటీ, గిడుగు ఆసక్తికర వ్యాఖ్యలు.
సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అంతా మాఫియానే తప్పించి రాష్ట్ర ప్రజలకు కానీ, పేదలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, అట్టడుగు వర్గాలకు కానీ, మైనారిటీలకు కానీ జరిగినది ఏమీ లేదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. శాంతి భద్రతలు కూడా మనం చూసాం. చంపి పడేస్తే ఎక్కడా దిక్కులేనటువంటి పరిస్థితి. నిన్న ఒక గౌరవ శాసనసభ్యుడు ఒక పత్రికలో పనిచేస్తున్నటువంటి విలేకరిని చనిపోయినప్పుడు అతను రాసుకున్నాడు, నా ఆత్మహత్య నా ఆత్మహత్య జరిగింది, నా ఆత్మకు హత్యకి కారణం ఫలానా వ్యక్తి అని సూసైడ్ నోట్లో రాసుకున్నటువంటి పరిస్థితి. ఎంత మెంటల్ టార్చర్ చేశారంటే పలు విధాలుగా వారిని ఇబ్బంది పెట్టారు. ఈవెందో వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తే, వాళ్ళకు సంబంధించినటువంటి పేపరే అయినప్పటికీ కూడా ఈ విధంగా జరిగింది. చాలా సన్నిహితంగా ఆ ఎమ్మెల్యే గారితో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి ఒత్తిళ్లు తట్టుకోలేక చనిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నేతృత్వంలో ఒక ప్రతినిధి బృందం అక్కడికి వెళ్ళడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరినీ కూడా కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆన్ రికార్డు చెప్తున్నారు, ఈ జరిగినటువంటి సంఘటన అంతా కూడా చాలా దురదృష్టకరం, మా అబ్బాయి చనిపోవడానికి కారణం వీళ్ళే అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఎక్కడా కూడా
నా పేరు శ్రీనివాస్ అండి. నేను మా అన్నయ్య అండి, కొంచెం వాళ్ళ తమ్ముడిని సార్ నేను. అదే సార్, మా అన్నయ్య ఏంటంటే సార్, కొన్ని కొన్ని రోజుల నుంచి సమ్ హెల్త్ ప్రాబ్లంగా ఉండి మెంటల్గా డిస్టర్బ్గా ఉన్నాడు సార్.
సో వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి విజువల్స్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒరిజినల్గా చెప్పింది ఏంటంటే, ఒక పథకం ప్రకారం గౌరవ శాసనసభ్యులు మా మీద ఒత్తిడి చేశారు, దానికోసం ఆయన సూసైడ్ చేసుకున్నాడు అనేటువంటి చెప్పారు. దీని మీద కాంగ్రెస్ పార్టీగా మేము సమగ్రమైనటువంటి విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం దామోదర్ అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు, దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి హత్యలు జరుగుతున్నాయి, అనేక మందిని నిర్బంధిస్తున్నారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే వాళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్నారు. కొంతమందిని అయితే అర్బన్ నక్సలైట్లు అంటున్నారు, కొంతమందిని అయితే ఇతర సంఘాలతో పౌర సంబంధాలతోటి పోలుస్తూ వాళ్ళని చిత్రీకరిస్తున్నారు. మొత్తం మీద లా అండ్ ఆర్డర్ అనేటువంటి అట్టర్ ఫెయిల్యూర్. భయభ్రాంతులను గురి చేసి ఎవరైనా మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి. సో ఈ విధంగా రాష్ట్రం మొత్తం అంతా కూడా చాలా అన్యాయంగా, చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయల డెఫిసిట్ ఫైనాన్స్ తోటి ఈ రాష్ట్రం ఉంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉత్సాహవంతమైనటువంటి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్ మహేష్ గారు లాంటి మిత్రులు, అడ్వకేట్స్ వీళ్ళంతా కూడా ఇటీవల విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ కండక్ట్ చేశారు. దాంట్లో పూర్తిగా మనం విన్న తర్వాత అర్థమైనటువంటిది ఏంటంటే అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని తోసేటువంటి పరిస్థితి. ఇక సమస్యల పరిస్థితి వస్తే నిన్న నేను కాకినాడలో పల్లంరాజు గారు నేను అంగన్వాడీ సమస్యల మీద మేమందరం క్యాంప్కి వెళ్ళడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికుల సమస్య, అంగన్వాడీల సమస్య, వార్డు వాలంటీర్ల సమస్య, సర్వశిక్షణ అభియాన్లో ఉన్నటువంటి పార్ట్ టైం ఉద్యోగస్తుల సమస్య, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు వారి యొక్క పాదయాత్రలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వీళ్ళందరికీ కూడా మేలు చేస్తానని చెప్పారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత మొహం చాటేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికలకు ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా ద్వంద్వ వైఖరి అనేటువంటిది ఉన్నటువంటి వ్యక్తి, వారిలో ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఉంటారు. అధికారం కోసం ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా, అధికారం ఉన్నప్పుడు ఒకలాగా చేస్తున్నటువంటి పరిపాలన, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో అసలైన సిసలైన కాంగ్రెస్కు ఓటు వేయండి. అది నకిలీ కాంగ్రెస్. ప్రజలకు తెలియక పాపం రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ పార్టీ అని రెండు ఉన్నాయి కదా, ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే అది నమ్మి మోసపోయారు ప్రజలందరూ కూడా. ఆ ముసుగు ఇప్పుడు తొలగిపోయింది. అతను ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఆయన యొక్క పరిస్థితి అర్థమైంది కాబట్టి హస్తం గుర్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మీ ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే పార్టీని అన్ని విధాలా కూడా గేరప్ చేయడం కోసం ఇటీవల కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారు
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినట్లు మాజీ ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గుర్తు చేశారు.
తమ్ముళ్ళు, మీ అందరికీ తెలుసు, గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కిందట మన రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ రోజుకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది. సో ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల ప్రయాణం లెక్కేసుకుంటే అతను ఆ రోజు మనకి నవరత్నాలని చెప్పి అవి మెయిన్ హెడ్డింగ్లో ఉంచి ఇవి కాకుండా సుమారు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు ఈ రాష్ట్రానికి. ప్రతి జిల్లాకి కొన్ని, స్టేట్ వైడ్ కొన్ని, ఇట్లాగా ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తానని పూర్తిగా అతని పాదయాత్రలో ప్రతి సెంటర్లో కూడా ఆ సెంటర్లో ఏదైనా చెప్పడం భయం అతనికి. వెంటనే నేను మన ప్రభుత్వం వస్తుంది, జగనన్న రాజ్యం వస్తుంది, వెంటనే అవన్నీ అమలు చేద్దామని చెప్పి హామీలు ఇచ్చిన మహానుభావుడు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఏడు వందల ముప్పై హామీలు ఇస్తే ఇరవై ఒక్క హామీలు కూడా సరిగా అమలు చేయలేదు. ఆ లెక్కను చూస్తే అది త్రీ పర్సెంట్. పాక్షికంగా అమలు చేసే హామీలు ఏమైనా ఉన్నాయంటే ఒక ఎనభై ఎనిమిది దాకా ఉన్నాయని చెప్పి మేము ఈ రికార్డు కలెక్ట్ చేసాం. అది పన్నెండు పర్సెంట్. మీరు ఫెయిల్ అయిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు వందల ఇరవై ఒకటి, దీని పర్సెంటేజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ హామీలు ఫెయిల్ అయ్యారు. సో ఇందులో డీటెయిల్గా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం ఇరిగేషన్ తీసుకుందాం. పోలవరం ప్రాజెక్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు సుమారు డెబ్బై డెబ్బై ఐదు శాతం దానికి ముప్పై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టి దాన్ని డెబ్బై శాతం పూర్తి చేస్తే, నువ్వు అధికారంలోకి రాగానే రివర్స్ టెండర్లని ఎవరు అసలు ప్రపంచంలోనే ఇది ఎవడు ఆలోచించడు. ఒక రివర్స్ మనిషిగా నువ్వు రివర్స్ టెండర్లు అని చెప్పి దాన్ని డిలే చేసి అలా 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 దాన్ని యాభై వేల కోట్ల దాకా రిజిస్ట్రేషన్ చేసి పెంచారు. తర్వాత కాలంలో కేంద్ర ప్రభుత్వం ఆ రివైజ్ ఎస్టిమేషన్ అన్నింటి కూడా రిజెక్ట్ చేసి, మీరు మళ్ళీ రిజెక్ట్ చేసిన ఫైల్ని స్టడీ చేసి యాక్యురేట్ రేట్స్ ఇవన్నీ కూడా ఎస్టిమేషన్స్ పంపించమని కేంద్ర ప్రభుత్వం కోరితే ఈ మహానుభావుడు ఏం చేశాడంటే మొట్టమొదటి దాని డిజైన్ నలభై ఐదు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుకు పెంచాలని చెప్పి మనం పోలవరం డిజైన్ చేశారు చంద్రబాబు.
నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు చేస్తున్న బస్సు సాధికార యాత్రను వైఫల్యాలు యాత్రగా చెప్పుకోవాలని జనసేన పార్టీ నాయకులు గణేష్ విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర అనే పేరుతో ఈ అధికార పార్టీ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ బస్సు యాత్ర దేనికని చెప్పి మేము నర్సీపట్నం జనసేన నుంచి ప్రశ్నిస్తాం. ఏం సాధికారత మీరు సాధించారని చెప్పి ఈ బస్సు యాత్ర అని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు సమాజంలో ఏ వర్గం అభివృద్ధి కూడా మీరు తోడ్పడలేదు, మరి ఎందుకు మీరు ఈ బస్సు యాత్ర చేస్తున్నారు? మీరు నర్సీపట్నం వరకు తీసుకుంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు అన్ని రంగాల్లో కూడా విఫలమై ఈ రోజు ఈ బస్సు యాత్ర దేనికి మీరు సీట్ తెచ్చుకోవడానికి హడావుడి చేస్తున్నారని చెప్పి మేము జనసేన నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఏ ఎందుకు సాధికారిక యాత్ర? నూట అరవై ఐదు కోట్లతో ఇంటింటికి త్రాగునీటి సమస్య అని చెప్పి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, ప్రజల దాహాన్ని తీరుస్తామని. ఆ ప్రాజెక్ట్ ఆగిపోయినందుకు ఈ బస్సు యాత్ర చేస్తున్నారు మీరని సందర్భంగా చేస్తున్నాం. ఆ ప్రాజెక్టులో భాగంగా తవ్విన సీసీ రోడ్లు ఎప్పుడు పూడ్చుతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అది పూడ్చి మీరు బస్సు యాత్ర చేయాలని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. అదేవిధంగా టిడ్కో హౌసెస్ టిడ్కో హౌసెస్ ఏడు సంవత్సరాల క్రితం ప్రజలను మభ్యపెట్టి కట్టించుకున్న డబ్బులు తిరిగి ఇవ్వనందుక ఈ రోజు మీరు ఈ బస్సు యాత్ర చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు ఆ డబ్బులు ఇచ్చి మీరు బస్సు యాత్ర చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆటలో అడవి అటవీ ప్రాంతంలో రోడ్డు నెలలో వేసేస్తామని చెప్పి హడావుడి చేశారు. ఎన్ని రోజులైంది? ఐదు సంవత్సరాలు అయింది మీరు వచ్చి, ఇప్పటికీ కూడా వేయలేని పరిస్థితి. అదేవిధంగా తాండవ రోడ్డు, తాండవ గేటు వాటర్ లీకేజ్ కూడా చేయలేని మన ముఖ్యమంత్రి ఏం సాధించారని చెప్పి ఈ సాధికారిక బస్సు యాత్ర నర్సీపట్నంలో చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీఎం గారు నర్సీపట్నం రోడ్డు విస్తరణకు కే నిధులు కేటాయించి దాదాపు సంవత్సర కాలం అవుతుంది. డిసెంబర్ I think ముప్పై డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిని సీఎం గారి ప్రోగ్రాం నర్సీపట్నంలో జరిగింది. సుమారు పదహారు కోట్ల అరవై లక్షల రూపాయలు రోడ్డు విస్తరణకు నిధులు కేటాయించడం జరిగింది. ఆ పని ఇప్పటి వరకు కనీసం వెంకటేశ్వర స్వామి గుడి పనులు ప్రారంభించలేనందుకు సిగ్గుతో మీరు సిగ్గుపడాలి తప్ప మీరు ఎందుకు బస్సు యాత్ర చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ రంగం కూడా అభివృద్ధి చెందలేని మీరు సాధికారిక బస్సు యాత్ర పేరుతో నర్సీపట్నం అభివృద్ధి సెంటర్లో నిన్నటి మొన్నటి వరకు ఉన్న డివైడర్ని కంగారు కంగారుగా తీసేసి మీ బస్సు యాత్ర ప్రోగ్రాం కోసం ట్రాఫిక్ ని అస్తవ్యస్తంగా చేసి నర్సీపట్నం ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేసే ఈ చేతకాని చర్యల వల్ల అమాయక ప్రజలు, స్కూల్ విద్యార్థులు కూడా ఈరోజు అనేక ఇబ్బందులు పడ్డారని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి మేము జనసేన పార్టీని తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని డ్రామాలు చేసినా మీకు సీట్ కూడా ఎవరంటున్నారు ఎమ్మెల్యే గారు, మీకు అయిపోయింది పని. ఎప్పుడు ఎలక్షన్ పెడితే అప్పుడు ప్రజలకు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ చేతకాని చేష్టలు, చేతకాని పనులు కంగారు కంగారుగా చేసి నర్సీపట్నం ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తంగా చేశారు. ఇలాంటి పనులు ఆపాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. ఓకే, ఖచ్చితంగా.
నన్ను ఎవరూ తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. నన్ను రెచ్చగొట్టారు, త్వరలోనే వైసీపీని కూడా క్లీన్ చేస్తా అంటూ విశాఖ ఎమ్మెల్సీ వంశీకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు.
మీరు ఎందుకు ఎవరు ఈ బీసీలలో టాప్ నాయకులు వీళ్ళు? మేము బీసీలకి సాధకార యాత్ర అని చేస్తూ ఉన్నారు. దేనికి పనికొచ్చింది యాత్ర? ఇంకా ఎంతోమంది బీసీలు ఇవాళ నోరు విప్పడానికి రెడీగా ఉన్నారు. ముందు అది చూసుకోండి, ఎవరిని విమర్శించకుండా ముందు అక్కడ జారిపోకుండా కాపాడుకోండి. ఇంకొకరు విమర్శించే బదులు మీ సంగతి తెలుసుకోండి. టాప్ టెన్ యాంటీగా ఉన్నారు బీసీలు అందరూ, వాళ్ళ సంగతి తెలుసుకోండి ఫస్ట్. మీరు నా గురించి కాదు. ఇక్కడ సోదరుడు అమర్ మాట్లాడుతూ పొలిటికల్ ఆత్మహత్య అన్నాడు. మరి ఏ విధంగా నాకు తెలియట్లేదు. ఆయన పార్టీ మారాడు, మంత్రి అయిపోయాడు. ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతాయో నేను ఆయన గురించి అసలు మాట్లాడదలుచుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఆయన ఆత్మహత్య అయితే నాది ఆత్మహత్యే. ఆయన ఎన్ని పార్టీలు మారాడో ఆయనకు తెలుసు. మరి ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతున్నాయి? మరి రెండు సార్లు ఓడిపోయాడు. నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయావు తెలుసా తమ్ముడు? ఆరు సార్లు ఓడిపోయింది ఫ్యామిలీ. మీరు రెండు సార్లు ఓడిపోయి రెండు సార్లు ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చాడు, దానం చేయలేదు, కోట్లు ఖర్చు పెట్టా. నీకంటే ముందు పార్టీలో ఉన్నా నా జీవితం త్యాగం చేశా. రోడ్ల మీద పడుకున్నాం, రోడ్ల మీద దొల్లాడాం, సిటీ మొత్తం తిరిగాం, జిల్లా మొత్తం తిరిగాను, జిల్లా మొత్తం ప్రెస్ మీట్లు పెట్టా, జిల్లా మొత్తం మీటింగ్లు పెట్టా, జిల్లా మొత్తం ఖర్చు పెట్టా, రెండు జిల్లాలకు పెట్టా. ఎక్కడ బై ఎలక్షన్ అయితే అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టా, ఆర్థికంగా సపోర్ట్ చేశా. నువ్వేం చేసి మంత్రి అయ్యావు? వచ్చి జాక్పాట్ కొట్టావు. నువ్వు కూడా మాట్లాడితే జనాలు నవ్వుకుంటున్నారు. ఎప్పుడు మాట్లాడక అందరు ఆగు, నువ్వు మాట్లాడితే నవ్వుతాడు. నువ్వు కూడా మాట్లాడితే అర్థం అవుతుంది. అసలు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు? క్లారిటీ పోటీ చేయి. నువ్వు పరిశ్రమల మంత్రి, IT మంత్రి కదా, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు ఫస్ట్ అది చెప్పు చాలు, నువ్వు అది గెలువు. ఆత్మహత్య తెలుస్తుంది. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఎవరితో ఆత్మహత్య ఎవరితో హత్య నీకు కరెక్ట్ క్లారిటీ వస్తుంది. అప్పుడు మాట్లాడుకుందాం మనిద్దరం. నన్ను మాట్లాడించక దయచేసి. నేను ఒకటే చెప్తా ఉన్నా, విమర్శించే ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఏమిటో తెలుసుకొని విమర్శలు చేయండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు కనుక్కొని విమర్శలు చేయండి. పొలిటికల్గా నా అవసరం, నేను పార్టీ మాత్రం చెప్పా. అందరూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వివిధ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళని తిట్టండి, వాళ్ళు కూడా తిట్టండి. మంత్రులు ఒకరు రాక్షసులు అన్నారు, ఒకరు ఎందుకు పుట్టామన్నారు, ఒకరు ఎక్కడి నుంచి వచ్చామన్నారు, నోటికైతే మాట్లాడారు వాళ్ళందరూ ఇలా మంత్రులు. మరి వాళ్ళని తిట్టలేదు.
వాళ్ళని తిట్టండి అయ్యా, రాక్షసులు అనే వాళ్ళని తిట్టండి అయ్యా. సిగ్గు లేదా మీకు నా గురించి మాట్లాడడానికి? సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు నా మీద, సిగ్గుందా మీకు ఒక్కొక్కరికి? యాదవల్లారా, ఇవాళ మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు? నేను దాకా నేను అక్కడి నుంచి వచ్చా. ఇవాళ నేను మాట్లాడుతున్నంటే నేను చెప్పా, మీ ఎవరి వల్ల కాదు, నా ఆత్మ చెప్తా ఉంది. నేను ఇంట్లో ఫ్యామిలీ కూడా చెప్పకుండా నేను పార్టీ మారాను, మా ఫ్యామిలీ కూడా తెలియకుండా. మిమ్మల్ని ఎవరు నిందించలేదే, నేను ఒక మాట మాట్లాడలేదే. నా కోసం, నా పొలిటికల్ జీవితం కోసం మాత్రమే పార్టీ మారాను తప్ప ఇంకొకరు కాదని చెప్పిన తర్వాత కూడా నా మీద కామెంట్ చేస్తున్నారంటే మీరు అసలు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. కామెంట్లకు భయపడను, దేనికి నేను భయపడను. మీరు నా వ్యక్తిత్వం గురించి తెలియదు మీకు. మీరు ఏదో భయపిస్తే భయపడడానికి నేనే పిల్లిని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన పాపాలు, మీరు చేసినటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయరు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇక్కడ స్థానికంగా పార్టీ పరిస్థితులు, నేను కూడా పార్టీ మారడానికి మేజర్ కారణం. ఇవాళ మాజీ వీసీ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒక వ్యవస్థను నడిపాడు. కార్పొరేషన్ ఎన్నికల్లో నా మనుషులందరినీ పక్కన పెట్టి నేను టికెట్ అడిగితే నువ్వు మేయర్ కావాలి కదా, నీకెందుకు కామనమని నన్ను జమాయించి అసలు టికెట్ డిసైడ్ చేసింది ఆయన. రూమ్లో పార్టీ ప్రెసిడెంట్గా నన్ను కూర్చొని పెట్టకుండా ఆయన కూర్చొని టికెట్లు డిసైడ్ చేసి ఇవాళ ఇంకొక ఇరవై టికెట్లు లేక ఇంకో సీట్లు గెలిచేవాళ్ళు ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే ఇవాళ యాభై సీట్లతో ఆగడానికి కారణం కూడా ఆయనే. ఉత్తరాంధ్రలో కమ్యూనిటీ కార్పొరేషన్ పదవులు డైరెక్టర్లను ఎవరు వేశారనుకున్నారు? ఏ పార్టీ నాయకుడే లేదు, ఆయన వేసినవే. అందరు నోరు మూసుకొని కూర్చున్నారు. అంత దిగజారి బతకాల్సిన పరిస్థితి మాకు లేదు. ఆయనతో చేయించుకో, ఆయన ఎవరు అసలు పార్టీకి ఆయన సంబంధం ఏంది? ఎప్పుడు జెండా పట్టుకున్నాడా? ఎప్పుడు ఎక్కడ చూసావా? ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టలేదు కాబట్టి నాకు మేయర్ తీసేస్తాడు. ఇంకో గొప్ప విషయం చెప్పనండి, నన్ను మేయర్గా తప్పించడానికి ఆయన ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం నేను మా ఫ్యామిలీ సంపాదించిన సైట్లు కూడా నేను రియల్ ఎస్టేట్ డాన్ నిరూపించడానికి నా సైట్లు కూడా కొలిచారండి. ఎక్కడన్నా ఉందా? ఒక లాయర్ని పంపించి విజయవాడ నుంచి రప్పించి విశాఖపట్నంలో అయినా రియల్ ఎస్టేట్ చేశాడు. ఈ రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు. ఆయన సైట్లు ఉన్నాయి, వాటిని అన్ని ట్వంటీలో పెట్టండి, గవర్నమెంట్ దగ్గర కొట్టించాడు అని చెప్పి నా సైట్లు కూడా కొలిపించారండి. ఎంత అన్యాయం చెప్పండి. ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్న ఆ సైట్లు కొలిపించండి వీసి ఒక లాయర్ని పెట్టి. ఆయనకి ఏదో చర్చ ఇస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇవ్వలేదు, ఆయన కూడా పారిపోయాడు. నా సైట్లు కొలిపించాల్సిన అవసరం ఏముందండి? ఆ సైట్లు మా వాళ్ళు ఉంటే ఎందుకంటే కొలమన్నారని చెప్పారట. నా సైట్లు కొలిపించి నన్ను ఇబ్బందులు పెట్టి ఆ పార్టీలో ఉంటే కార్పొరేటర్గా నేను పోటీ చేస్తే నన్ను ఓడించడానికి మందు పంపించి డబ్బులు పంపించి నా కళ్ళ ముందు ఆయన ఎన్ని విన్యాసాలు చేశారండి. దానికి ఆయన ఆన్సర్ ఏంటంటే, నాకు నచ్చని వాళ్ళతో మీరు వెళ్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆయనకు నచ్చరట ఎందుకు యూనివర్సిటీలో, మరి వాళ్ళు మనుషులు కాదేమో, వాళ్ళ మీటింగ్లకు వెళ్ళొద్దు, వాళ్ళ మీటింగ్కి వెళ్తే నాకు యాంటీగా ఉన్న వాళ్ళ మీటింగ్కి వెళ్ళారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఒకరోజు ఒక చిన్న మీటింగ్లో కూర్చుంటే వాళ్ళందరూ, అన్నా నువ్వు నా టికెట్ గురించి పట్టించుకోలేదట అన్నారు. ఎవరు అన్నారు? విజయ్ గారు చెప్పారు. నీకు నాకు చెప్పారు, నాకు అందరూ పది మంది పది మంది కల్లా చెప్పాడు ఆయన. అంటే ఆ పది మందిని కూడా నా దగ్గర నుంచి దూరం చేయాలి, వాళ్ళందరూ నా మీద పంపించాలని ఉద్దేశం. ఆయనకి అసలు పార్టీకి సంబంధం ఏంటండి? ఎఫ్ఎన్సీసీలో కూడా ఆయన సభ్యుడండి. అసలు ఫిలింనగర్ కల్చరల్ క్లబ్కి ఆయనకి ఏమైనా సంబంధం ఉందండి? అసలు రాజకీయాలకి సంబంధం? ఒక వీసీ సీట్లో ఉండి కార్పొరేటర్ స్థాయి నుంచి మంత్రి వరకు వెళ్ళి ఆయన కాలు మీద పడాల్సిన అవసరం ఉందండి? విశాఖపట్నంలో అంత దౌర్భాగ్యం ఎప్పుడు చూసాం మనం? ఆత్మ గౌరవం లేకుండా ఆత్మాభిమానం చంపుకొని ఇవాళ నాయకులందరూ బతుకుతూ ఉన్నారు, ఆయన కాళ్ళ మీద పడుతున్నారండి. అక్కడ ఆయనకి పార్టీకి ఏంటంటే సంబంధం? ఆ రోజు జెండా పట్టుకొని యూనివర్సిటీలో గొడవలు చేసి ఏడ్చి సీట్లు కోల్పోయిన వాళ్ళందరూ ఇవాళ ఒకరు ఉన్నారండి అక్కడ. మొత్తాన్ని చంపేశాడు. ఒక నలుగురిని పెట్టి ఏం మాట్లాడుతున్నా నా గురించి అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళందరినీ జీవం లేకుండా చేశాడండి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుస్థితికి అది ఒక కారణం. తలుచుకుంటే బాధేస్తుంది. కనీసం మూడు టర్ములు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అనుకున్నాను నేను. మేధావులు అనుకున్నారు, ఎంతోమంది కోరుకున్నారు. ఇవాళ ఆయన పరిస్థితి చూస్తుంటే జా-
విశాఖ జిల్లాలో శాంతి భద్రతలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు నగర పోలీసు కమిషనర్ డాక్టర్ తెలిపారు. వార్షిక క్రైమ్ రివ్యూ ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ ఇదివరకటి కంటే క్రైమ్ రేటు తగ్గిందని చెప్పారు.
I welcome all of you to the annual uh, press meet uh, on behalf of the Visakhapatnam City Police. మన దగ్గర last one year with all your help and cooperation, మీ అందరి స- సహాయం సహకారంతో we could really do well because సమాజంలో మంచి చెడు ఏదైతే ఉందో మంచిని ప్రోత్సహి ప్రోత్సహిస్తూ చెడుని చెడుని ఎస్ యా అదంతా కూడా తగ్గిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆ విధంగా దాంట్లో భాగంగా the press and media, I'm really happy to have cooperated full wholeheartedly.
ఫ్రేమ్ వచ్చిందా? ఫ్రేమ్ వస్తే బయటకు వచ్చి కొంచెం అలా జరగ.
మాలో కూడా what ever పొరపాటు ఏదైతే జరిగిందో దాన్ని బయట పెట్టడము, తర్వాత దాన్ని దాన్ని అందరి దృష్టికి తీసుకురావడం, దాంట్లో you people have played a very important important role.
But for your help and cooperation అదంతా కూడా బయటకు వచ్చేది కాదు. So that is one thing very nice and good, because press is a very important you know pillar of the democratic institutions. So that way we're very happy. కొన్ని విషయాలు మా డిపార్ట్మెంట్ లో కూడా దాచి పెట్టేస్తారు. సో అదంతా కూడా బయటకు రావడం, దాన్ని ఎవరి దృష్టికి వెళ్ళాలో ఆ దృష్టికి వెళ్ళేసి దాన్ని ఆ, దాంట్లో కరెక్షన్స్, తర్వాత దాంట్లో దాన్ని అన్ని సర్దు చేసుకుని ముందుకు వెళ్ళడం.
అప్పు ఇయర్ ఫోన్స్ ఉన్నాయా?
So that way you people have played a very important role and I wholeheartedly appreciate all your efforts. At the same time, now coming to the crime review part, crime overall గా చూస్తే దాదాపు my thirty పర్సెంట్ తగ్గిందండి incidents of crime in under various heads.
ఒకసారి
ప్రధానంగా దాంట్లో murders, they have come down from thirty nine to twenty four when compared to twenty twenty two.
audio చూడు,
అదేవిధంగా అన్ని హెడ్స్, కిడ్నాప్ కానీ, rape, attempt to murder, hurt cases, ఇవి అన్ని కూడా చాలా వరకు తగ్గింది.
ఆడియో చూడు,
సిమిలర్లీ వైట్ కాలర్ అఫెన్సెస్ అవి కూడా compare to twenty twenty two తగ్గింది. సైబర్ క్రైమ్స్ ఏదైతే ఉందో అది పెరిగింది ఇక్కడ. సో అది దానికి చాలా కారణాలు ఉన్నాయి. నేను నెక్స్ట్ స్లైడ్స్ లో చూపిస్తున్నప్పుడు I will give you the details about the reasons for increase in the total number of cyber crimes in Visakhapatnam city and what is our మా ప్రణాళిక ఏంటి అని కూడా I will just give a small introduction to that part.
చూడు ఒకసారి.
Similarly, road accidents అని కూడా uh, కొంతవరకు తగ్గింది. From four thousand four hundred and ninety four it has come down to three five one three thousand five hundred thirteen. Property crimes కూడా ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ త్రీ నుంచి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్కి వచ్చేసింది. సో ఈ విధంగా overall crime at a glance if you see, Visakhapatnam సిటీలో because of good policing it has come down. Similarly, bodily offences అంటే బాడీలీ అఫెన్సెస్ దాంట్లో hurt cases have come down from four hundred and ninety three to three hundred and fifty six. Grievous hurt cases by and large have also come down, fifty six నుంచి ఫార్టీ సిక్స్ వచ్చాయి. కిడ్నాప్ కేసెస్ తగ్గింది. Earlier kidnap and abduction cases were forty two, now it is only eighteen. Attempt to murder cases, తర్వాత మర్డర్ కేసెస్ అన్ని కూడా uh, చాలా వరకు తగ్గింది.
ఇప్పుడు బాగానే ఉంది కదా ఆడియో?
అదర్ ఆఫెన్సెస్ మనం white collar offences, I just told you, they have come down from eight hundred and forty one to seven hundred and twenty three.
అయిపోయిందిరా?
అదేవిధంగా ఈ మర్డర్స్ మనం విశ్లేషణ చేస్తే, what is the reason behind the murders? ఏదైతే మన దగ్గర ఇప్పుడు ముప్పై twenty seven murders were reported last year, this year, I mean twenty twenty three. దాంట్లో మెయిన్ కారణాలు ఏమంటే సడన్ ప్రొవొకేషన్ ఒకటి, ఇల్లిసిట్ ఇంటిమసీ అంటే అక్రమ సంబంధాలు ఒకటి, తర్వాత family disputes. These are the three main reasons why murders are happening. అంటే ట్వంటీ సెవెన్ మర్డర్ జరిగింది last this year, current year. So the reasons are that. Apart from that, love affair is also one of the reasons why the murders are taking place in Visakhapatnam city.
N B Ws, non bailable warrants, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ లో. ఏదైనా క్రైమ్ ముందు ట్రయల్ కి తీసుకువెళ్ళాలంటే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఏదైతే ఇష్యూ చేస్తుందో కోర్టు, వాటిని ఎగ్జిక్యూట్ చేసి నిందితుడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టడం చాలా ఇంపార్టెంట్. దాంట్లో భాగంగా ఇది ఒక పెద్ద ఇష్యూ, ఎందుకంటే మన దగ్గర నేరస్తులు అందరూ కూడా చాలా ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఇక్కడ వెస్ట్ బెంగాల్, అస్సాం, ఉత్తరప్రదేశ్, నేబరింగ్ తెలంగాణ నుంచి, తమిళనాడు, కర్ణాటక. సో ఇదంతా కూడా దీని వెనక చాలా శ్రమ ఉంటుంది. సో దాంట్లో భాగంగా చూస్తే our boys have executed nearly one thousand one thousand eighteen warrants recall చేయబడడం జరిగింది. Executed eight hundred and twenty warrants, eight hundred ఎనిమిది వందల ఇరవై వారెంట్స్ ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అన్ని చోట్ల తిరిగి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ట్రయల్ మొదలవుతుంది. So eight hundred and twenty they have done. So దాంట్లో ఫర్దర్ డీటెయిల్స్ చూస్తే అదర్ స్టేట్స్ నుంచి హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్, తర్వాత other districts in Andhra Pradesh four hundred and thirty nine warrants from other districts within the state. So ఈ విధంగా బాగా కష్టపడి మా స్పెషల్ టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసేసి ఈ విధంగా ట్రయల్ అన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. Crime against women, crime against women చూస్తే last year one thousand two hundred and twenty eighty two cases were reported, whereas this year twenty twenty త్రీలో ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ వచ్చేసింది. So crime against women also by and large has come down because of the Disha initiatives. తర్వాత other awareness programs that our teams have conducted in various colleges, schools, and uh, with the help of the N G Os. So it is almost uh, forty-five percent తగ్గిందండి total number of uh, uh, crime against women. Crime against women, dowry harassment, three fifty-four molestation cases, rape and uh, kidnap and POCSO cases. ఇదన్నీ కూడా చూస్తే చాలా వరకు తగ్గింది. From twelve one thousand two hundred and eighty two నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ వచ్చేసింది. Okay, similarly crime against children, POCSO cases. These POCSO cases also, if you see, twenty twenty-one లో the number of POCSO cases registered were one hundred forty-nine. one hundred forty-nine అండి, one hundred forty-nine. twenty twenty-two లో it came down to one thirty-one, and this year ninety-four cases were registered on under POCSO Act కింద, that is crime against sexual offences against children. And దాంట్లో కూడా చూస్తే దాదాపు forty forty percent there is reduction in crime against children. Okay, now coming to women safety, women safety programs, all of you know the Disha S O S app ఏదైతే ఉందో దాన్ని కూడా చాలా బాగా ముందుకు తీసుకువెళ్ళారు Visakhapatnam city police. Twenty twenty one లో దిశ యాప్ ద్వారా ఏదైతే ఎస్ఓఎస్ కాల్స్ ద్వారా రిజిస్టర్ చేసిన F I R seventy seven, twenty twenty టూలో ఫార్టీ అండ్ then.
రెండు నిమిషాలు ఆపేస్తున్నది.